లక్ష్మీ వంటలకి స్వాగతం. ఇది వన్ ఇయర్ అయిందండి మా ఇంటికి వచ్చి కోతి. నేను పిల్లలకు జడలేస్తున్నాను, అప్పుడు వచ్చి ఇలాగా ఆడుకుంటుందండి. ఎలా ఆడుతుందో మీరే చూడండి. నేనేమో హనుమంతు హనుమంతు అని కేకేస్తూ ఉంటాను, అదేమో అలాగేలా ఆవలింతలో. చూడండి ఎలా చూస్తుందో పడుకుని. మేము లోపలికి వెళ్ళిపోయాం, డోర్ వేసుకుని ఎక్కడ కరుస్తుంది అనేసి. మెస్ కూడా వేసానండి, కాకపోతే అది మాత్రం వచ్చి మళ్ళీ డోర్ దగ్గరకు వస్తుంది. నేను దగ్గరికి వెళ్ళి వీడియో తీసాను, అయినా నన్ను ఏం అనలేదు. మరి అక్కడ అందరూ కూడా ఆశ్చర్యపోయారు, ఏంటి మిమ్మల్ని ఏం చేయలేదా ఏం చేయలేదా అని. ఈ డోర్ దగ్గరకు వచ్చింది చూసారా మళ్ళీ బాల్కనీలో. అప్పుడు మేము అపార్ట్మెంట్లోకి రాలేదండి, మేము ఉండే హౌస్ చాలా పెద్దది. చూడండి బాల్కనీలోంచి అందరినీ చూస్తుంది మళ్ళీని. నేను అంతసేపు వీడియో దగ్గరుండే తీసానండి, అయినా సరే ఏమనలేదు ఇది. ఆ చుట్టుపక్కల వాళ్ళు ఏమో వెళ్ళిపోయారు, అదే ఆశ్చర్యం. బకెట్ లాగుతు చూడండి. ఇది ఒక అరగంట ఉందండి మా ఇంట్లో అలా ఆడుతా బాల్కనీ అంతా తిరుగుతూ. ఈ కోతే ఇద్దరు ముగ్గురిని కరిసిందట మరి, అప్పుడే మా ఇంటికి వచ్చింది ఇది. బకెట్ చూసారా ఎలా లాగుతుందో. మంగళవారం రోజు వచ్చిందండి. నిజంగా నేను ఇక ఆంజనేయ స్వామి అనుకున్నాను, ఎందుకంటే నేను మంగళవారాలు చేస్తాను, అందుకని నన్ను ఏం చేయలేదేమో నా డౌట్. కానీ అందరూ ఆశ్చర్యపోయారు అక్కడ, మిమ్మల్ని ఏం చేయలేదా మిమ్మల్ని ఏం చేయలేదా అని. చూడండి ఎలాగా వెళ్ళొచ్చే వాళ్ళని చూస్తుంది రోడ్డు మీద. హనుమంతు హనుమంతు అంటే మాత్రం పలికేదండి.
నేనేమి కొట్టలేదు, ఎందుకంటే నోరు లేని మూగజీవులు కదా. నాకు కుక్కలంటే చాలా ఇష్టం. నేను కుక్క పిల్లలను కూడా చాలా బాగా పెంచుకుంటాను. ఎండాకాలం పక్షులకు వాటర్ కూడా పెడతాను. వాటికి ఆహారం అన్నీ పెడతానండి. ఆ బాల్కనీలో ఈ బాల్కనీలో. అది చూడండి అలా దొర్లుతూ ఎలా ఆడుతుందో. మండపేటలో చాలామందిని కరిసింది అంటున్నారండి కోతి. అప్పటికే మూడు వారాల నుంచి వెతుకుతున్నారు ఈ కోతుల్ని, కానీ మరి నన్ను ఏం చేయలేదు. అదే ఆశ్చర్యంగా ఉంది. అలా మెట్ల దగ్గరికి వెళ్ళిపోద్దండి ఇది. మళ్ళీ ఆ బకెట్ లాగాను, అయినా సరే దగ్గరికి రాలేదు. మళ్ళీ ఇలా వస్తుందండి. దీని చేష్టలు అయితే చాలా విచిత్రంగా ఉన్నాయి. ఆ మంగళవారం రోజు వచ్చి అలా ఉందంటే నిజంగా చాలా గ్రేటే అండి. చూడండి, తింటదేమని బనానా వేసాను, దాని ఇష్టం వచ్చినట్టు తీస్తుంది. అది ఎలా ఆడుతుందో చూడండి. చూసారా ఎలా ఆడుతుందో? ఇలా మూగజీవుల్ని చాలామంది తవ్వుతూ ఉంటారు. అందరినీ ఎందుకు కరుస్తాయండి? కరవు. శివుడు ఆజ్ఞ లేనిదే సేమైనా కుట్టదు అంటారు కదా. కానీ మరి నేను అక్కడే ఉన్నాను. మరి వీడియో కూడా దగ్గర నుంచే తీశాను, అక్కడే ఉన్నాను. నేను ఆ కోతి వచ్చి ఆ పీట మీద కూర్చున్న తర్వాత నేను లోపలికి వచ్చానండి. వచ్చి అప్పుడు ఫోన్ తెచ్చి వీడియో తీశాను.
ఇది ఒక అరగంట పైనే ఉందండి. అలాగా వెళ్తుందేమో అని చూశాను కానీ వెళ్ళలేదు. మా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా కంగారు పడ్డారు. నిజంగా ఇలా ఆడుకోవడం కూడా ఆ మంగళవారం వచ్చింది కదా, నిజంగా ఆంజనేయ స్వామి అనుకున్నాను నేను. అందుకే శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం అని పిలిచేదాన్ని. అయినా పలికేది కాదు, దగ్గరకు వచ్చి వెళ్ళేది. చూసారా ఎలా చూస్తుందో. మా పిల్లలకేమో స్కూల్ టైం అయిపోతుంది. ఈ శ్రీ ఆంజనేయం కదిలేదు కాదు. నేను పిల్లలకి జడలేసుకోవాలంటే వెళ్ళదు, అక్కడ ఉండి చాలాసేపు. చూడండి తులసమ్మ దగ్గరికి వెళ్తుంది. తులసమ్మ దగ్గర పెట్టిన వాటర్ కూడా తాగుతుంది. ఇలా మూగజీవులు వచ్చినప్పుడు ఏదో ఒకటి పెట్టాలండి. వాటిలో పెడితే ఎక్కడికి పోదా పుణ్యం. గుళ్ళోకి వెళ్ళి పది రూపాయలు వేస్తారు కదా, ఆ వేసే బదులు ఇలాగా నోరులేని జీవులకి ఏడు పెట్టడం చేయడం, లేని వాళ్ళు ఉంటారు కదా పేదోళ్ళు, వాళ్ళకు కూడా ఇలా అన్నదానం అని అలాంటివి చేస్తే మంచిది. కొంతమంది ఉన్నారంటే కుక్కల్ని తిడతారు. మళ్ళీ ఆ కుక్క కాశీ వెళ్తే కుక్కకు అన్నం పెట్టాలి అంటారు అందరూ. మళ్ళీ చూడండి ఆ కుక్కలు కూడా అలా కొడుతూ ఉంటారు. ఆ నోరులేని జీవులు ఏం చేస్తున్నాయంటే కుక్క పిల్లలు కూడా ప్రతి ఒక్కరూ కొడతారు. ఏంటో మరి, నాకైతే చాలా బాధ అండి అలా కొడితేనే. నేను చాలా కుక్క పిల్లల్ని పెంచాను. అపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత పెంచడం మానేశానండి.
ఆ శ్రీ ఆంజనేయం వచ్చినప్పుడు కూడా మా ఇంట్లో కుక్క పిల్ల ఉంది. చూడండి, తులసమ్మ దగ్గర వాటర్ తాగి అలా వెళ్ళొచ్చే వాళ్ళని రోడ్డు మీద చూస్తుంది. వాళ్ళందరూ ఆగి దీన్ని చూసేవారండి. ఆ కారుని అలా చూస్తూనే ఉంటుందండి. ఇది బకెట్ లాగేస్తుంది కదా, నేను పట్టుకెళ్ళి మళ్ళీ అక్కడ పెడుతున్నాను. చూసారా తులసమ్మ దగ్గర వాటర్ ఎలా తీసుకుంటుందో. ఇప్పుడు వెళ్ళిపోద్దండి. మళ్ళీ వచ్చి గుమ్మం కాడ ఒక ఆట ఆడేసుకుని వెళ్ళిపోద్ది. అదిగో చూడండి ఎలా బద్ధకం చేసుకుంటుందో. అదిగోండి ఆడుతుంది కాసేపు ఇక్కడ. ఎలా ఆడుతుందో చూడండి అసలు. అంతసేపు ఉంది కానీ ఎప్పుడు నేను కర్రతో కూడా కొట్టలేదండి దీన్ని. అందరూ భయపడ్డారు కూడా, నేను మాత్రం భయపడలేదు. అవి ఇంతకీ ఏం చేస్తాయండి, ఏం చెయ్యవు. అవి కూడా మనకులాగా మనుషులే, కాకపోతే వాటికి నోరు లేదంతే. ఇప్పుడు జాయిగా వెళ్ళిపోద్దండి. మళ్ళీ అక్కడికి వెళ్ళి నేను వీడియో తీశాను. మా పిల్లలు స్కూల్ టైం అయిపోతున్నా సరే నేను అక్కడి నుంచి కదలలేదు, అలా వీడియో తీస్తానే ఉన్నాను దానికి.
వచ్చింది కానీ మా పిల్లల్ని కానీ నన్ను కానీ ఏం చేయలేదండి. చూసారా, నిన్న పక్క నుంచే ఉన్నాను. అది రావాలంటే ఒక నిమిషం పట్టదు నా మీదకి. కానీ నేను భయపడలేదు, అది రాలేదు. అంతా శ్రీ ఆంజనేయం. ఇంకా రోడ్డు మీదకి వెళ్ళిపోతుందండి అది. మెట్ల మీద దిగుతూ కూడా ఎంత ఆలోచన చూడండి, దానికి అన్నీ చూసుకుంటూ ఉండేది అది. అయిపోయిందండి.